హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో శారీలోని బ్లౌజ్ పీస్కి బార్డర్ వచ్చినప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా బ్లౌజ్ పీస్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్కి బార్డర్ ఎలా వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి, మనకి రెండు వైపులా కూడా బార్డర్ అయితే ఇచ్చున్నారు. ఒక వైపున చిన్న బార్డర్ ఇచ్చారు, ఇంకొక వైపున పెద్ద బార్డర్ ఇచ్చారు. అయితే ఇలా ఉన్నప్పుడు మనం హ్యాండ్స్ని ఎటువైపున కట్ చేసుకోవాలి అంటే కస్టమర్ చాయిస్ని బట్టి వాళ్ళు ఏ బార్డర్ వేయమంటే మనం అటువైపున హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇక్కడైతే ఈ కస్టమర్ పెద్ద బార్డర్ అయితే వేయమని చెప్పారండి, అందుకని చెప్పేసి మనం హ్యాండ్స్ని ఇటువైపున కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ని మరలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనకి రెండు హ్యాండ్స్ కావాలి కాబట్టి ఈ విధంగా నాలుగు మడతలు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగు అలాగే మెయిన్ క్లాత్ యొక్క ఫోల్డింగు రెండు కూడా ఒకే వైపునకు ఉండేలాగా చూసుకొని ఇప్పుడు మనకి ఈ లైనింగ్ కంటే కూడా మెయిన్ క్లాత్ వచ్చేసి చుట్టూ హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా, ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే మనం మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి రైట్ సైడ్ అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? ఫస్ట్ మనం మెయిన్ క్లాత్ని తీసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. తరువాత లైనింగ్ని పెట్టేసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా సెట్ చేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్స్ రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, మనం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి ఒకవైపున లోతు తీసుకుంటాం కదా, ఈ లోతు తీసుకున్న వైపు రెండు కూడా ఇలా పక్క పక్కనే వచ్చేలాగా చెక్ చేసుకొని పెట్టేసుకోవాలి. మీరు ఇలా చెక్ చేసుకోకుండా ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి స్టిచ్చింగ్ అయిన తర్వాత హ్యాండ్స్ రెండు కూడా ఒకే వైపుకి వచ్చేస్తాయి అన్నమాట. హ్యాండ్స్ రెండు ఒకే వైపుకి వచ్చాయి అంటే బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది. అందుకని చెప్పేసి మీరు హ్యాండ్స్ని స్టిచ్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పావించి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఖర్చు కోసం మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే ఖర్చుతోటి స్టిచ్ చేసుకోవాలి. మీకు ఇటువైపున స్టిచ్ చేసుకోవాలి అంటే కష్టంగా ఉంది అనుకుంటే చూడండి, మీరు ఇటువైపు నుంచి అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, మనకి బార్డర్ లాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ బార్డర్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఖర్చు అనేది ఒకే వెడల్పుతో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ చివరన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా, ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి.
రెండో హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకున్నాం కదా, చూసారు కదా. ఎప్పుడైనా సరే మనకి శారీలోని బ్లౌజ్ పీస్కి ఈ విధంగా బార్డర్ వచ్చినప్పుడు ఇప్పుడు నేను చూపించిన విధంగా స్టిచ్ చేసుకున్నారు అంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ చూడండి, ఈ కింది వైపు వచ్చేసి మనం హెమ్మింగ్ పట్టీ వేసుకున్నప్పుడు హ్యాండ్ ఎంత స్టిఫ్గా అయితే ఉంటుందో ఇప్పుడు కూడా అంతే స్టిఫ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.